హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఛందస్సు గురించి తెలుసుకుందాం. ఛందస్సు అనేది tet మరియు DSCలో పేపర్ 1 మరియు పేపర్ 2 వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఓకే, టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఛందస్సు అంటే పద్య గేయ లక్షణములు తెలుపు శాస్త్రం. చద్ అనే సంస్కృత ధాతువు నుండి ఛందస్సు అనే పదం ఏర్పడింది. చద్ అనగా ఆహ్లాదము లేదా ఆనందం. ఛందస్సు అనే పదానికి ఇతర అర్థములు అచ్చదనం, సంకరణం, సంవరణము, పద్యవిద్య. వేదాంగాలలో ఒకటి ఛందస్సు. వేదాంగాలు 6. ఛందశాస్త్రానికి మూలపురుషుడు పింగళుడు. తెలుగులో వచ్చిన తొలి ఛంద గ్రంథం కవిజనాశ్రయం, మల్లియ రచన రాశాడనమాట. పద్యాలు పాదాల చేత, పాదాలు గణాల చేత, గణాలు గురువు లఘువుల చేత ఏర్పడతాయి. లఘువు గుర్తు ఇది. ఏకమాత్ర కాలంలో పలకబడే అక్షరములు. గురువు యొక్క గుర్తు ఈ విధంగా ఉంటుంది. ద్విమాత్ర కాలంలో పలకబడే అక్షరములు. ప్లుతం త్రిమాత్ర కాలంలో పలకబడే అక్షరములు. ఐ, ఔ. ఈ ఐ ఔలను కూడా ప్లుతం అని కూడా అంటారు. ఓకేనా. వ్యంజనములు అరమాత్ర కాలంలో పలకబడే అక్షరాలు. ఉదాహరణకు పొల్లు అల్లులు అంటే ఉన్, ఉక్ ఇలా వస్తుంటాయి చూడండి, అలవి. మాత్ర మాత్ర అనగా చిట్కె వెయ్యునంత కాలం, రెప్పపాటు కాలం, క్షణంలో నాలుగవ భాగం. క్షణం అనగా సెకను అని అర్థం. గురువు లక్షణములు. గురువు ఉంటుంది కదా, దాని యొక్క లక్షణములు. గురువు అంటే టీచర్ కాదు, ఇక్కడ ఛందస్సులోని గురువు. ఓకేనా. దీర్ఘ అక్షరములన్నీ గురువులే. ఉదాహరణకు రా, ఇట్లా దీర్ఘమాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా గురువులే. సంయుక్త ద్విత్వ అక్షరముల కంటే ముందున్న అక్షరాలు. ఉదాహరణ రమ్య, విద్య, లక్ష్మి, అమ్మ. ఇది సంయుక్త అక్షరం. ఈ సంయుక్త అక్షరానికంటే ముందున్న అక్షరం ఏమవుతుంది? గురువు అవుతుంది. ఈ విధంగా ఇవి కూడా గురువులు అవుతాయి. ఓకేనా. నిండు సున్నాతో కూడిన అక్షరములు. ఉదాహరణకు అందము. ఇక్కడ సున్నాతో కూడిన అక్షరం ఏమిది? ఆ. కాబట్టి ఇది కూడా గురువు అవుతుంది. విసర్గతో కూడిన అక్షరములు. ఉదాహరణకు దుఃఖం. ఇక్కడ విసర్గతో కూడిన అక్షరం ఏమిది? దు. ఇక్కడ సున్నాతో అక్షరం కాబట్టి ఇవి రెండు కూడా గురువులు అవుతాయి. ఓకేనా. పొల్లు అల్లుతో కూడిన అక్షరములు. ఉదాహరణకు చున్. అంటే ఇది మొత్తం కూడా ఒకటే అక్షరంగా లెక్కించాలి. ఓకేనా. ఇది కూడా గురువు అవుతుంది. ఐత్వము ఔత్వముతో కూడిన అక్షరములు. ఉదాహరణకు సై, కై, కౌ, మౌ. ఈ సై, కై, కౌ, మౌ అనేవి కూడా గురువులు అవుతాయి. ఇప్పుడు లఘువు లక్షణములు తెలుసుకుందాం. అస్వక్షములన్నీ లఘువులు. ఉదాహరణకు కా, ఆ. ఈ విధంగా ఎటువంటి దీర్ఘాలు లేనటువంటి అక్షరాలన్నీ కూడా లఘువులు అవుతాయి. ద్విత్వ సంయుక్త అక్షరములు. ఉదాహరణకు మా, క్ష్మి, ఇవన్నీ కూడా ఏమవుతుంది? లఘువులు అవుతాయి. ఓకేనా. సంయుక్త, ద్విత్వ ఇవన్నీ కూడా. వట్రసుడితో కూడిన అక్షరములు. ఉదాహరణకు అమృతం. ఈ వట్రసుడి అనేది ఒత్తు కాదు. ఓకేనా.
కాబట్టి ఇది గురువు కాదు, లఘువే అవుతుంది. గణాలు మన భజస ఎరతవ, మనం చిన్నప్పటి నుంచి నేర్చుకుంటూనే వస్తున్నాం కదా గణాలు. మా గణం యొక్క 3 గురువులు, నా గణంకు 3 లఘువులు, బాకు గురువు లఘు లఘు, జాకు లఘు గురువు లఘువు. ఈ విధంగా గణాలు అయితే ఉంటాయి. ఓకేనా. త్రయాక్షర గణాలు, త్రయాక్షర గణాలు 8. ఓకేనా. మన భజస ఎరత, ఈ ఆ వ అగణం వగణం అనేవి ద్వ్యక్షర గణాలు. ఓకేనా. ఇవి మాత్రమే త్రయాక్షర గణాలు. నెక్స్ట్ ద్వయాక్షర గణాలు చూడండి 4. అగణం, అగణం అంటే గల అని కూడా అంటారు. ఓకేనా. అగణం అంటే గురువు లఘువు కదా, కాబట్టి గల అని కూడా అంటారు. తర్వాత వగనం, వగనంకు ఏమంటారు? లఘువు గురువు కాబట్టి లగ అని కూడా అంటారు. తర్వాత గగ లల, గగకు గురువు గురువు, లలకు లఘువు లఘువు అనేది వస్తుంది. ఓకేనా. ఇక్కడ చూడండి అగణం వగనం గగ లల, వీటికి వీటి యొక్క గణాలు. చతురక్షర గణాలు 3. నల నగ సల. నలకి ఏమవుతుంది? నాకు 3 లఘువులు, లాకు 1 లఘువు, మళ్ళీ గా వచ్చింది కాబట్టి ఇక్కడ గురువు. ఓకేనా. ఈ విధంగా సలకు కూడా ఆ విధంగానే. ఇది చతురక్షర గణాలు. chandassu 2 రకాలు, అవి అక్షర chandassu, మాత్ర chandassu. ఓకేనా. ఇక్కడ చావు రావత్ అనేది పర్లేదు, అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. మాత్ర chandassu ఫస్ట్ వన్. అక్షర chandassu గణాలను కలిగి ఉంటుంది. అక్షర chandassu అనేది ఏముంటుంది? గణాలను కలిగి ఉంటుంది. మాత్ర chandassu గతులను కలిగి ఉంటుంది. అక్షర chandassu 3 రకాలు. ఒకటి వృత్తాలు, జాతులు, ఉపజాతులు. వృత్తాలు జాతులు మార్గ ఛందస్సుకు చెందినది, ఉపజాతులు దేశీ ఛందస్సుకు చెందినది. వృత్త పద్యాలు మొదటగా శాతలూరు శాసనంలో కనిపిస్తాయి. శాతలూరు శాసనాన్ని వేయించినది గుణగణ విజయాదిత్యుడు. ఆ తర్వాత గూడూరు శాసనంలో కనిపిస్తాయి, వేయించినది విరియాల కామనసాని. గూడూరు శాసనంలో 3 చంపకమాల, 2 ఉత్పలమాల పద్యాలు కనిపించాయి. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. ఓకేనా. వృత్త పద్యాలు, వృత్త పద్యాలలో ఫస్ట్ వన్ ఉత్పలమాల పద్య లక్షణములు చూద్దాం. ఓకేనా. వృత్త జాతికి సంబంధించినది. 4 పాదాలుంటాయి. భరణ బబ్బరవ అనే గణాలు వస్తాయి. యతిస్థానం 10వ అక్షరం. ప్రాసనియమం ఉంటుంది. అక్షరముల సంఖ్య 20. చూడండి ఫ్రెండ్స్, దీని యొక్క ఉదాహరణ. ఇక్కడ యతికి గల ఇతర పేర్లు విరామం, విశ్రాంతి, వలి, వడి. నన్నయ్య రాసిన ఆంధ్ర శబ్ద చింతామణి అను వ్యాకరణ గ్రంథంలో ఆద్యోవలి యతిని పేర్కొన్నాడు. అప్పకవి రాసిన అప్పకవీయం అను గ్రంథంలో 41 రకాల యతులు పేర్కొన్నాడు. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది కూడా గుర్తుంచుకోండి. చంపకమాల పద్య లక్షణములు. ఇది వృత్తజాతికి చెందినది. 4 పాదాలుంటాయి. నజబజ జజ్జర అనే గణాలు ఉంటాయి. యతి స్థానం 11వ అక్షరం. ఇందులో 21 అక్షరాలు ఉంటాయి. ప్రాసనియమం ఉంటుంది. దీని యొక్క ఉదాహరణ కూడా పాజ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్.
మూడవది శార్దూలము పద్య లక్షణములు. వృత్తజాతికి చెందినది, 4 పాదాలుంటాయి, మస జస తతగ అనే గణాలుంటాయి. యతిస్థానం 13 అక్షరం, ఇందులో 19 అక్షరాలు ఉంటాయి, ప్రాసనియమం ఉంటుంది. దీని యొక్క ఉదాహరణ. నాలుగవది మత్తెబము పద్య లక్షణములు. ఇది వృత్తజాతికి చెందినది, 4 పాదాలుంటాయి, సబర్ణమయవ అనే గణాలుంటాయి, యతిస్థానం 14 అక్షరం, ఇందులో 20 అక్షరాలుంటాయి, ప్రాసనియమం ఉంటుంది. దీని యొక్క ఉదాహరణ. ఇంద్రగణాలు 6, నల నగ సల భరత. ఇవి అనేవి ఇంద్రగణాలు. ఇంద్రగణాలు ఏమేమి? నల నగ సల భరత. సూర్యగణాలు 2, నగనం అగనం. సూర్యగణాలు 2, నగనం అగనం. ఓకేనా ఫ్రెండ్స్. ఉపజాతులు 3, అవి ఆటవెలది, తేటగీతి, సీసం. ఆటవెలది పద్య లక్షణములు చూద్దాం. ఉపజాతికి సంబంధించింది, 4 పాదాలుంటాయి, 3 సూర్య, 2 ఇంద్ర, 5 సూర్యగణాలు వస్తాయి. 1, 4 గణాల మొదటి అక్షరాలకు యతి చెందుతుంది, ప్రాసనియమం ఉండదు, ప్రాసయతి ఉంటుంది. 1, 3 మరియు 2, 4 పాదాలు సమానం. ఉదాహరణ కూడా చూడండి ఫ్రెండ్స్, పాజ్ చేసుకుని. ఓకేనా. తేటగీతి పద్య లక్షణములు. ఇది ఉపజాతికి సంబంధించింది, 4 పాదాలుంటాయి, 1 సూర్య, 2 ఇంద్ర, 2 సూర్యగణాలు ఉంటాయి. 1, 4 గణాల మొదటి అక్షరాలకు యతి చెల్లుతుంది, ప్రాసనియమం ఉండదు, ప్రాసయతి ఉంటుంది. ఉదాహరణ చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా. సీస పద్యం లక్షణములు. ఇది ఉపజాతికి సంబంధించింది, 4 పాదాలుంటాయి, 8 భాగాలుంటాయి, 6 ఇంద్ర, 2 సూర్యగణాలుంటాయి. 1, 3 మరియు 5, 7 గణాల మొదటి అక్షరాలకు యతి చెల్లుతుంది, ప్రాసనియమం ఉండదు, ప్రాసయతి ఉంటుంది. దీని యొక్క ఉదాహరణ పాజ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. సీస పద్యం పూర్తి కాగానే ఆటవెలది లేదా తేటగీతి కానీ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా జాగ్రత్త చూడండి. సీస పద్యం పూర్తి కాగానే ఆటవెలది కానీ తేటగీతి కానీ ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఓకేనా. జాతులు 2 రకాలు, ద్విపద, కందం. ద్విపద పద్య లక్షణాలు చూడం. జాతికి సంబంధించినది, 2 పాదాలుంటాయి, 3 ఇంద్ర, 1 సూర్యగణం వస్తాయి. 1, 3 గణాల మొదటి అక్షరాల యతి చెల్లుతుంది, ప్రాసనియమం ఉంటుంది. దీని యొక్క ఉదాహరణ. ప్రాసనియమం లేని ద్విపదను మంజర ద్విపద అంటారు. ఇది గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఇది ఇంపార్టెంట్. కందపద్య లక్షణాలు. జాతికి సంబంధించినది, 4 పాదాలుంటాయి, 2 భాగాలుంటాయి. నల, గగ, భజస అనే గణాలు వస్తాయి. 1, 4 గణాల మొదటి అక్షరాలకు యతి చెల్లుతుంది, కానీ కేవలం 2, 4 పాదాలకు మాత్రమే వర్తిస్తుంది. ప్రాసనియమం ఉంటుంది. మొదటి పాదంలో 3 గణాలు, రెండవ పాదంలో 5 గణాలు, మొత్తం ఒక భాగంలో 8 గణాలు ఉంటాయి. మొత్తం పద్యంలో 16 గణాలు ఉంటాయి. చతుర్మాత్ర గణాలతో కూడిన పద్యం కందం.
మొదటి అక్షరం లఘువు అయితే లఘువు, గురువు అయితే గురువు అన్ని పాదాలలో ఉంటుంది. రెండు భాగాల చివర గురువు ఉంటుంది, అంటే 2, 4 పాదాల చివర గురువు ఉంటుంది. బేసిగణం జగనం ఉండకూడదు. ఆరవ గణం నల లేదా జగనం వచ్చి ఉండాలి. ఉదాహరణ చూడండి ఫ్రెండ్స్, పాజ్ చేసుకుని. ఓకేనా. తెలంగాణ తొలి శాసనం కర్కూల శాసనం జీనవల్లభుడు వేయించాడు. దీనిలో తొలిసారిగా కంద పద్యాలు కనిపించాయి. తిక్కన గారు తన భారతంలో ఎక్కువగా కంద పద్యాలు ఉపయోగించారు. సుమతి శతకం పద్యాలు దాదాపుగా కంద పద్యాలు. సుమతి శతకం అనేది దాదాపుగా కంద పద్యాలకు సంబంధించినవి ఉంటాయంట. కంద పద్యానికి దగ్గరగా ఉండే chandassu గాథ chandassu, మాత్ర chandassu. ముత్యాల సరాలు, దీని కర్త గురజాడ వెంకట అప్పారావు. ముత్యాల సరాలు యొక్క కర్త ఎవరు? గురజాడ వెంకట అప్పారావు. ఇది మాత్ర ఛందస్సుకు సంబంధించినది. 4 పాదాలు ఉంటాయి. 1, 3 పాదాలలో 14 మాత్రలు ఉంటాయి. కానీ నాలుగవ పాదంలో 7 నుంచి 14 మాత్రల వరకు ఉండవచ్చు. ఉదాహరణ చూడండి ఫ్రెండ్స్. ముత్యాల సరాలు అంటే మిశ్రగతులు, త్రస్య చతుర్మాత్ర నడుస్తుంది. ఓకేనా. ముత్యాల సరాలు ఏముంటుంది? త్రస్య చతుర్మాత్ర అనేది ఉంటుంది. ఓకేనా. మిశ్రగతులు అంటారు అనమాట. అంటే ఇవి రెండు కూడా కలిసి ఉంటాయి అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇవి రెండు కూడా కలిసి ఉంటాయి. త్రస్య చతుర్మాత్ర, ఇక్కడ 4 ఉంటాయి, ఇక్కడ 2 3 అట్లా. సంయుక్త ద్విత్వ అక్షరముల కంటే ముందున్న అక్షరములు ఒక సందర్భంలో పదప్రారంభంలో గురువు కావంట. ఏ సందర్భంలో అంటే ఇది ప్రళయ, ఇక్కడ స్పేస్ ఉంది చూడండి, ఇది ప్రళయాగ్ని. ఇక్కడ స్పేస్ ఉంది కాబట్టి ఈ ప్రా అనేది ఉంది కదా, దీనికంటే ముందు అక్షరం నిజానికి గురువు కావాలి, కానీ ఇక్కడ ఇది లఘువే అవుతుంది. ఓకేనా. వానికి శ్వాస, ఇక్కడ దీనికంటే ముందు ఇది గురువు కావాలి, కానీ ఇక్కడ కూడా ఇది ఏమవుతుంది? లఘువే అవుతుంది. ఓకేనా. ఈ విధంగా స్పేస్ ఉన్నప్పుడు మాత్రమే. చిన్నయసూరి బాల వ్యాకరణం ప్రకారం అదృచు, విదృచు, కదృచు అను 3 పదాలను మినహాయింపు ఉంది. ఈ 3 పదాలకు కూడా మినహాయింపు ఉందంట. ఓకేనా. ఇక్కడ ఏమవుతుంది? లఘువు లఘువు లఘు అంటే ఇక్కడ ఏమవుతుంది? ఇది దీని యొక్క ఒత్తు ముందు ఇదేం కావాలి? గురువు కావాలి, కానీ ఇక్కడ లఘువే అవుతుంది అనమాట. ఇక్కడ కూడా లఘువు, ఇక్కడ కూడా లఘువు, ఈ విధంగా ఇవన్నీ కూడా లఘువు అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పులు ఉన్నట్లయితే వాటిని కామెంట్లో తెలపండి, నెక్స్ట్ వీడియోలో సరి చేసుకోవడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. జై హింద్.